Hi friends, ఈరోజైతే మేము వినాయకులు చూసేకి వెళ్తున్నాం. సో మీరు కూడా చూడండి. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర పెట్టారు ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇంకా ఈ వినాయకుడు వచ్చేసి గౌరీగోపాల్ పెట్రోల్ బంక్ ఉంది కదా, పక్కన సందులో పెట్టారు ఈ వినాయకుడిని. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ అయితే ఈ బుజ్జి వినాయకుడిని చూడండి, ఎంత క్యూట్ ఉందో. ఇది వచ్చేసి మెడికల్ కాలేజ్ ఆపోజిట్లో సందులో ఉందన్నమాట. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వినాయకుడు వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్కి ఎదురుగా సందులో ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా. ఇక్కడైతే మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రసాదాలు పెడుతుంటే భలే తినేవాళ్ళం ఫ్రెండ్స్. అసలు ఆ రోజులే గుర్తొస్తున్నాయి మాకి. ఈ వినాయకుని చూసారా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చిన్న ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర పెట్టారు. చాలా బాగుంది అసలు చూడ్డానికి. అసలు ఒక్కొక్క వినాయకుడు ఎంతెంత పెద్దగా పెట్టారు ఈసారి అయితే అసలు. ఇది చూడండి, ఇది వచ్చేసి కళ్యాణ మండపంలో పెట్టారు. అక్కడ కుంకుమార్చన చేస్తున్నారు. ఇంకా ఈ వినాయకుడు వచ్చేసి సుశీల నేత్రాలయ దగ్గర పెట్టారు ఫ్రెండ్స్, హాస్పిటల్ దగ్గర. నెక్స్ట్ ఈ వినాయకుడు వచ్చేసి చైతన్య స్కూల్ దగ్గర పెట్టారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కదా. సో అలా మేము వినాయకులను చూసేసి ఫొటోస్ దిగేసి అలా వచ్చేసామన్నమాట ఫ్రెండ్స్. ఈసారి పెద్ద పెద్ద వినాయకులను పెట్టారు, నిజంగా చాలా బాగా అనిపించింది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వినాయకులను చూసేసి వచ్చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. See you, Tata.